Friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి సండే. అయితే మా అమ్మగారు ఏం చేస్తున్నారో చూద్దాం. ఏ ఏం చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు అమ్మా? చెప్పమ్మా.
ఏం చేస్తున్నా? పోతాను.
అయితే పనికి పోతుంది అనమాట. పొద్దుగాల పోయి సాయంత్రం వస్తుంది. అయితే అమ్మది వచ్చేసి గవర్నమెంట్ డ్యూటీ అనుకున్నా కానీ గవర్నమెంట్ డ్యూటీ కాదు, కానీ గవర్నమెంట్ డ్యూటీ లాగా పర్మనెంట్ ఉంటుంది అనమాట. ఈమె వచ్చేసి
ఆ బ్రష్ ఏంటి?
మా ఇంట్లో ఇళ్ళ పని చేస్తుంది అనమాట. గిన్నెలు తోముతుంది, అట్లనే పొద్దుగాల ఇంత అన్నం వండుతుంది, ఈమె ఇళ్ళ పని చేస్తుంది.
బ్రష్ ఏంటి? ఓవర్ యాక్షన్ చేయకు.
అయితే మా పాపకు బ్రష్ కావాలంట. బ్రష్ ఏడున్నారా అనేది బ్రష్, అరే కన్నా ఎట్లా ఏడుస్తుంది అనమాట.
లోపల కిటికీలు.
బ్రష్ ఎంబడే కావాలి, ఎంబడే నీళ్ళు వస్తాయి, ఎంబడే ఏడుస్తుంది, ఎంబడే వేయకపోతే ఏడుస్తుంది. ఆగో బ్రష్ వస్తే చూడు, నానిచ్చింది పో పో, నానిచ్చింది పోరా, ఊకే నోట్లో పెట్టుకుంటారా. ఆమె బ్రష్ అనమాట, చిన్న బ్రష్ కొనిచ్చిన. ఇప్పుడు పొద్దుగాల పళ్ళు తోమదు, ఏం తోమలేదు. నీ అమ్మ ఓ అయ్యా చూడే దేక్రే దేక్రే కైదేది అని దేక్రే.
ఏ అది బ్రష్ కాదు, పెట్టుకునే అది పట్టుకోదు.
తీసుకో, అది తీసుకో అని పెట్టుకుంటా అత్తి.
అది ఊడమాస, అది
ఏం తీసుకొని పెట్టుకో.
అది నోట్లో చిర్ర టచ్ అయిందంటే కథమేగా.
ఏంటి
ఏమనుకున్నావు ఇది? పేస్ట్ అను పేస్ట్ కాదు, పెట్టుకున్నావు ఏంది నువ్వు?
ఏంటి ఎటు పెట్టుకో.
ఇది పేస్ట్ కాదు, ఇది ఇది పెట్టుకున్నా కథం కోమలాగే. అయితే వీళ్ళకి ఏం తెలియదు అనమాట. పేస్ట్ బదులు మా అమ్మ అంతకుముందు అంతకుముందు కూడా అడ్డమైన క్రీమ్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇది ఒడోమాస్ పెట్టుకుంటుంది. అంతకుముందు కూడా ఇట్లా ఒడోమాస్ పెట్టుకుంది అనమాట. పేస్ట్ అనుకొని ఒడోమాస్ పెట్టుకున్నది అదనమాట. మా ఒడోమాస్ పెట్టుకొని పలుకుస్తున్నాయి పలుకుస్తున్నాయి రా అని అంటే చూస్తే అది పేస్ట్ కాదు, ఒడోమాస్ అనమాట.
కాదే,
అట్లా మా అమ్మ తెలియక ఇప్పుడు ఒడోమాస్ ఇప్పుడు మా పాపకు కూడా ఇచ్చిందనమాట.
ఓడమ్మ కాదు, కాళ్ళు పెట్టుకునేవాళ్ళు
అయితే మా పాపకు కూడా ఇప్పుడిప్పుడే స్కూల్కి పంపిస్తే అమ్మకు కూడా అర్థమవుతుంది, ఇప్పుడు ఏం అర్థం కాదనమాట.
కాళ్ళు పెట్టించుకున్నా.
తెలిసే అయితే ఈ పొద్దు పొద్దుగాల ఇళ్ళ పనికి పోయినట్టు ఇళ్ళ పని చేస్తుంది అనమాట. ఏమేమి దొరుకుతున్నావు లక్ష్మి? గిన్నెలు దొరుకుతున్నావా?
కళ్ళు కనబడతలే, ఏం దొరుకుతున్నా?
ఓకే. అయితే ఇక మా ఇంట్లో ఇంటి మనిషి ఇల్లాలన్నమాట. ఇంటి మనిషి ఇల్లాలు కాదు, ఇళ్ళ పని చేసే పాస్ పని అమ్మ ఆమె. అయితే ఇంకా చెప్పురా అమ్ములు కన్నా, ఏం చేస్తున్నారా? బోల్ రే బేటా, క్యా హోనా ఖానా ఖాయా?
పాతాయి తింటాడు
ఇది అనమాట. మా అమ్మాయి గవర్నమెంట్ డ్యూటీకి రెడీ అవుతుంది. అయితే యాక్చువల్గా పని చేస్తుంది కానీ గవర్నమెంట్ డ్యూటీ అనమాట. పొద్దుగాల పోవాలి, సాయంత్రం రావాలా, ఆదివారం కూడా లీవ్ ఉండదు. ఇట్రారా బేటా, అరే ఇట్రారా ఇట్రా. అయితే ఇక పొద్దుగాల ఇళ్ళల్లో పని చేస్తుంది, మధ్యాహ్నం ఓవరాక్షన్ కాదు మరి, నువ్వు గిన్నెలు తోపేదాన్ని ఇళ్ళ పని
ఓవర్ యాక్షన్ కదా, అర్థమైందా? మరి ఎందుకు తినే ఎందుకు వేసినా మరి తిన్నదానికి వేసినావా
ఏంటిది ఇది?
గిన్నెలు?
గిన్నెలు కాదు, ఈ పాసిపండు దాని ఉన్నావు కాబట్టి ఇది గిన్నెలు వేసాం.
ఎవరు తోముకోవాలి మరి.
లేకపోతే పాసిపండు దాని లేకపోతే మేము ప్లాస్టిక్ ప్లేట్లు తిని ఎంబడే పడేస్తుండే.
మరి తిన్న తిన్నట్టే కడుపు.
అర్థమైందా?
కాదు, ఈ ఇంట్లో గిన్నెలు బాసనలు తోముకోరా?
ఏది ఏది ఇప్పుడు లక్ష ఇప్పుడు వీడియోలు పెట్టొద్దు అంటున్నావు, వీడియోలు పెట్టొద్దని
బాసనలు తోముకో. దీనికి దానికి ఇది ఇదని నమ్మొద్దట ఎవరిని.
వీడియోలు పెట్టొద్దని అంటున్నావు.
వేస్టేజ్.
మా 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 త మా కొందరే కొంతమంది యూట్యూబ్లో సక్సెస్ అయ్యి నెలకు లక్షలు లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
అట్లనే అనిపిస్తుంది.
పెట్టొద్దని అంటే మనము మంచిగా మంచి పద్ధతిగా మంచిగా పెట్టాలి, అంతేగాని అట్లా మంచిగా వీడియోలు ఇప్పుడు రోజుకు మన నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది వీడియోలు తీసుకుంటే పెడతారు.
పని లేని వాళ్ళు
పని లేని వాళ్ళని ఎప్పుడు అనొద్దే అట్లా. అది జీవితంలో చాలామంది సాధిద్దామని యూట్యూబ్లో సాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేగాని నువ్వు పని లేను వాళ్ళ దగ్గర పని లేదు కాబట్టి అట్లా అని ఎప్పుడు అనుకోకు. నువ్వు కొంచెం చదువుకుంటే నీకు తెలుసు ఎక్కడ ఏంది ఎట్లా సంపాదిస్తారో తెలుస్తుంది. ఏమేదిరా
బుర్రాటి చేసావు.
నీ బ్రష్ ఉన్నది కదా, నా బ్రష్ కావాలంటది. నీ బ్రష్ ఉన్నాక మళ్ళీ నా బ్రష్ కావాలంటే ఇప్పుడు ఇది ఆల్రెడీ తూము ఉన్నదిరా గలీజ్గా. ఈ బ్రష్ ఆడున్నది పో, ఆడున్నది పో. ఇదే కావాలంటది, ఇది కావాలా అది కావాలా?
అని ఒకటి
అట్లా అందరు బ్రష్లు పట్టుకొని తోమితే పళ్ళు కరగ రా నీకు?
ఒకటి అయితే దోమకు అయ్యి ఎట్లా నవ్వుతాడు అనుకున్నా బెడ్సులు నాలుగు రోజులు కూడా ఉంచాడు ఒక బెడ్సు. ఒకటి నాన్న
చూసినా వద్దా?
తోమదట పట్టుకుంటుందట, తోమదట తోమదట. ఇంకా నాలుగు పట్టుకో.
అందరు బ్రష్లు పట్టుకుంటే ఎట్లరా? నాది పెట్టుకున్నావు లెక్కుండే కానీ మీ అవ్వది పెట్టకురా, పుప్పళ్ళు ఉన్నాయి.
దోడ వాళ్ళు తింటారా?
ఏయ్ ఒకటే దెబ్బకు ఒకసారి మాట్లాడకు నువ్వు, అర్థమైందా?
మీ దాడకు ఎవరో పుట్టాడు, మీ దాడకు
లేవు.
ఎందుకు లేవా? బాలకృష్ణకి లేవా? మీ చిన్నికి లేవా? బాలకృష్ణ ఎవరి తరపు నుంచి వచ్చిండు?
ఏయ్ ఉర్రకన్నా, ఏయ్
ఇంకా బాలకృష్ణ కొట్టే లేకుంటే చిన్న కొంచెం మనాలి కదా.
మరి బాలకృష్ణ మీ దాంట్లోనే కదా, మీ వంశమే కదా బాలకృష్ణ.
ఆడు వాళ్ళని ఏమో మనకు తెలియదు.
అట్లా మా మూసుకొని ఉండాలి, అది మాట్లాడదు.
ఏయ్ మూసుకొని మాట్లాడ మాట్లాడకు, ఒకటే దెబ్బకు మరి తల ఇరిగిపోవాలని అమ్మని పీపిల్లి మాటలు మాట్లాడకు నువ్వు. రారా రే ఎమ్మరా.
ఏమో మరి నేను నాకు పదేళ్ళ పిల్లకు తొమ్మిదేళ్ళ పిల్ల లగ్గమైంది కానీ వీళ్ళ దాడకు ఎవరు పుష్పాలు అన్నమాట నేను చూడలే. మా మామ కూడా సత్యదాకా మగవాళ్ళ కంకు దుక్కిండు. మీ మామ కూడా ఒక్కొక్క పన్ను వేసిపోయినది.
రోగం అలాంటిది మరి.
నాకు కూడా పుప్పలే.
నీకు లేవు కదా పుప్పళ్ళు, నీకు లేదు కదా.
నాకెందుకు లేవు? నువ్వు పుప్పలు పుప్పలే అన్ని దొడపడి అన్ని పోయినాయి. పచ్చ పచ్చ.
లే, నీకు పుప్పలు లేడున్నాయి.
మా సింగమూల దాంట్లో అందరికీ ఉన్నాయి కుప్ప.
ఏ నాకు ఉన్నాయి అవద్దు ఎందుకు?
ఏంటిది
మా సింగమూల దాంట్లో అందరికీ ఉన్నాయి. ఎందుకు అబద్ధం ఆడాలి?
ఏ పుప్పలు ఉన్నాయి.
పుప్పలు లేవే నీకు, నీకు లేవని కవర్ చేయాలా, నీకు తెలియదు.
ఏ ఉన్నాయి. అవద్దాం ఆడ నేను
అబద్ధం పాడు కదా, లేదనే చెప్ప.
అన్ని పోయినాయి. కానీ పోయి దరద వేసుకున్నల్లా అవే చిక్కిపోతున్నాయి. నేను మందు దాకా గోలు వేసుకోను అని అన్నది అన్నది అన్నదే పచ్చ పచ్చ చిక్కిపోతాయి. నొప్పి లేవు నాకు.
మరి ఇప్పుడు నీకు పుప్పళ్ళు అదిగా అన్ని పళ్ళు తింటుందా ఇక?
ఓ పన్ను అనుకో పన్ను అని తింటారు.
పళ్ళే ఉంటాయి ఇక. నీది కూడా అంతేనా?
ఒక పని పోయిందంటే అన్ని పనులు పోయింది.
నీది కూడా? అయ్యా,
ఇప్పుడు రాదులే.
ఇప్పుడు లక్ష్మి మందు తెచ్చిపెట్టినా అడుగు, నేను దారంలోకి వెళ్ళి తెచ్చిన.
ఎప్పుడు వేసిందా? పడ్డదా పురుగులు?
పురుగులు పడాయి, ఆ పన్ను పోతుంది, ఇక మళ్ళీ పన్నుకు రాదు.
సరే కానీ ఇప్పుడు మరి లక్ష్మీ పళ్ళు మొత్తం తింటుందా ఇక తర్వాత?
ఆ పన్ను పోయిందంటే ఇక రాదు బిడ్డ.
పోయిందా లక్ష్మి పన్ను పోయిందా? పోలే, పన్ను పోలే.
ఆ పన్ను దానికి ఇక మందు పెట్టిన
దాంట్లో ఉన్న విటమిన్ అంతా పోతుంది అంతే. బ్యాక్టీరియా
అయితే పన్ను పోలే ఇంకా.
పన్ను పోతుందా?
ఇట్లా పుప్పలు ఎందుకు వస్తాయి అట్లా? తీయరు తినడం వలన
ఏం పాడ జన్మలు పాడుగా.
వంశపారంగా వస్తుంది అది, వంశపార రోగం అంటారు దాన్ని.
అప్పుడు ఇంకా మేము బొగ్గు పెట్టి నవ్వుతాం. ఏదైనా బొగ్గు కట్టెలు మంచివి కాక ఆ బొగ్గుతో నవ్వుతాం. మాకు ఎనిమిది అయిపోయింది కదా.
అయితే బొగ్గుతో నా తోమి తోమి అట్లా అయిందా?
బొగ్గు కట్టె పురుగు వస్తుంది కదా,
నేను కూడా తమ్ముడు బొగ్గుతో
అదే బొగ్గులతో దోమే వరకే
బొగ్గు ఎర్రమన్ను ఇష్టమే.
కట్టె పురుగు వస్తుంది. ఆ కట్టె పురుగు ద్వారా పన్నుకొచ్చి కుప్పలకు ఇంకొక దానికి అంటిందంటే అన్నిటికి వస్తుంది.
రావే రారా అమ్మలు రారా. ఇది అయితే అప్పటి వాళ్ళు వచ్చేసి బొగ్గుతో తోమడం వల్ల పుప్పలు వచ్చాయంట. అయితే ఈమెకు కూడా పుప్పలు ఉన్నాయన్నమాట.
నీకు కూడా వస్తే బుర్ర
అయితే మాకైతే పుప్పలు లేవు అనమాట. మా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అనమాట.
మాకు అనకు నువ్వు
మాది ఒక రకమైన మంచి జాతి అనమాట. సరే అరే ఇది ఇది వ్లాగ్ దరా రే అమ్మలు, ఇది వ్లాగ్ ఫ్రెండ్స్.
తెలుస్తూనే ఉన్నారా?
పోతుంది కదా.
మళ్ళీ వీడియో రూపంలో కలుద్దాం friends. Bye friends. Srinulachavaa Vlogs, please subscribe to my channel.
కొంచెం కొంచెం ఏం లేదు.
Bye చెప్పు అమ్మలు, bye bye. Okay bye bye.
పోతున్నావా వాళ్ళ ఇంటికంట?